ఏపీలో ఎన్నికల అల్లర్లకు కొనసాగింపుగా ఇప్పుడు మరిన్ని గొడవలు జరుగుతున్నాయి. TDP రివెంజ్ పాలిటిక్స్ కి పాల్పడుతోందనేది వైసీపీ ఆరోపణ. వైసీపీవి తప్పుడు ఆరోపణలు అంటూ TDP కౌంటర్లు ఇస్తోంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో గొడవలు జరుగుతున్నా ఏ వీడియో వైరల్ అయినా దానికి రాజకీయ పార్టీల రంగులేస్తున్నారు. తాజాగా చిత్తూరు జిల్లాకు సంబంధించి సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అయింది. ఆ దాడికి చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తమ్ముడికి సంబంధం ఉందని వైసీపీ ఆరోపిస్తోంది. వైసీపీ అధికారిక ట్విట్టర్ అకౌంట్లో కూడా ఆ వీడియో పోస్టు చేసి విమర్శలు సంధించారు. దీంతో TDP రియాక్ట్ అయింది. చిత్తూరులో జరిగినట్టుగా చెబుతున్న వీడియో పర్సనల్ గొడవకి సంబంధించినది అని TDP అంటోంది. వైసీపీ ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తోందని మండిపడుతూ TDP అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఓ పోస్టింగ్ ఉంచింది. అది వ్యక్తిగత తగాదా వల్ల జరిగిన గొడవ అని వివరాలు తెలిసిన వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేశారని వివరించారు TDP నేతలు. ఈ ఘటనపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని అంటున్నారు. TDP ఎమ్మెల్యేకి కానీ ఎమ్మెల్యే అనుచరులకు కానీ ఈ ఘటనతో సంబంధం లేదంటున్నారు. ఎక్కడ ఏ గొడవ జరిగినా పలానా పార్టీకి సంబంధం ఉంది అంటూ ప్రచారం జరుగుతోంది. బాధితులు పలానా పార్టీ వారిని, దాడికి పాల్పడిన వారు పలానా పార్టీ అనుచరులని అంటున్నారు. ఏ ఇద్దరి మధ్య గొడవ జరిగినా రాజకీయం చేస్తున్నారు. తాజాగా చిత్తూరు గొడవ కూడా ఇలాగే రాజకీయాలకు కేంద్ర బిందువైంది. దీనిపై వైసీపీ, TDP సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసుకుంటున్నాయి.